నా రాత మాత్రమే ఎందుకు ఇలా రాసావు భగవంతుడా అని అనుకునే ముందు ఒక్కసారి ఈ మాటలు వినండి. ఒక మనిషి దేన్నైనా పొందడం గెలుపు కాదు, అలానే దేన్నైనా కోల్పోవడం ఓటమి కాదు. ఇదంతా కూడా కేవలం కాల మహిమ మాత్రమే. మన చేతుల్లో ఉంది కేవలం శ్రమ, ఇంకా ప్రయత్నం మాత్రమే. ఫలితం అనేది ఆ కాలానికి, అలానే పరిస్థితులకు, భగవంతుని యొక్క సంకల్పానికి చెందింది. కాలం మారుతుంది, అలానే మన స్థితులు మారుతాయి. ఈరోజు నువ్వు కోల్పోయిందే రేపు నీకు మించిన దారి చూపిస్తుంది. ఈరోజు నువ్వు గెలిచినదే రేపు నీకు గర్వాన్ని కాదు, గుణపాఠాన్ని ఇవ్వచ్చు. అందుకే జీవితం అంటే నువ్వు గెలవడం కోసం పయనించడం కాదు, ఓడిపోవడం వల్ల నిలకడ తప్పిపోవడమూ కాదు. అసలు జీవితం అంటే ప్రతిరోజు కూడా శ్రద్ధగా నడవడమే. అలానే ప్రతి అనుభవాన్ని నువ్వు నీ గుణంగా మార్చుకుంటూ ముందుకి సాగడమే జీవితం అంటే. కాలం యొక్క మహిమ అనేది ఎంతో గొప్పది. అది మనకి కాస్త ఆలస్యం చేసినా సరైన సమయంలో అలానే సరైన దానినిస్తుంది. మనకు కావాల్సింది శ్రద్ధ, పట్టుదల, ఇంకా విశ్వాసం. కాబట్టి గెలిచినప్పుడు అహంకరించకు, ఓడినప్పుడు నిస్పృహ చెందకు. ఎందుకంటే ఈ రెండూ కూడా శాశ్వతం కాదు. శాశ్వతమైంది మాత్రం కేవలం నీ ప్రయత్నం, నీ ధైర్యం, ఇంకా నీ మనోబలమే అని మర్చిపోకు. కాలం యొక్క మహిమ అంటే అది మన జీవితాన్ని నడిపించే అత్యంత శక్తివైన అన్యాయపు తీర్పురి కాదు, ఒక న్యాయబద్ధమైన గురువు. మనిషి ఈ ప్రపంచంలో ఎంత పెద్దదైనా సంపాదించవచ్చు, అద్భుతమైన విజయాలను అందుకోవచ్చు. కానీ వాటన్నిటి మధ్యలో అతడు ఒక విషయాన్ని మర్చిపోతుంటారు. గెలుపు అనేది అంతిమ లక్ష్యం కాదని, ఇంకా ఓటమి అనేది కూడా అంతిమ అంతం కాదు అని. మనం ఏదైనా సరే చేవతో, శ్రమతో, పట్టుదలతో సంపాదిస్తే అది మన విజయం కాదు, అది కేవలం కాలం మనకు ఇచ్చే ఒక అవకాశం మాత్రమే. అలానే మనం ఎన్నో ప్రయత్నాలు చేసినా కూడా అంచనాలను అందుకోలేకపోతే అది మన ఓటమి కాదు, అది కాలం మనకు ఇచ్చే ఒక విలువైన పాఠం. కాలం అన్నది మనకి ఒక గొప్ప గురువు లాంటిది. అది మనకి ప్రతి చిన్న విజయంలో నమ్రతని నేర్పుతుంది. అలానే ప్రతి ఓటమిలో కూడా సహనాన్ని బోధిస్తుంది.
పనిపడే ప్రతి క్షణం నీ వ్యక్తిత్వం అనేది నిర్మితమవుతుంది. నువ్వు ఎదుర్కొనే ప్రతి సవాలు కూడా నీ భవిష్యత్తుకి ఒక మెట్టుగా తప్పకుండా మారుతుంది. నువ్వు తల వంచిన ప్రతి ఓటమి కూడా నీ విజయం కోసం వేసే పునాది రాయి అవుతుంది. గెలిచినప్పుడు జ్ఞానం అనేది లేకపోతే అది కేవలం అహంకారంగానే మారుతుంది. అదే ఓడిపోయినప్పుడు మనోబలం ఉంటే అది మళ్ళీ గెలిచే బలమవుతుంది. ఒకవేళ విజయానికి విలువ ఉంది అంటే అది కేవలం ఓటమితో పోల్చినప్పుడు మాత్రమే మనకి అర్థమవుతుంది. ఇటు ఓటమికి విలువ ఉంది అంటే అది మళ్ళీ లేచి తత్వంలోనే తెలుస్తుంది. ఈ ప్రపంచానికి ఇంకా ఈ సృష్టికి కాలం అన్నదే అసలైన నాయకుడు. మనల్ని పరీక్షిస్తూ ఉంటుంది. మన సహనం, మన ధైర్యం, అలానే మన నమ్మకం, ఇవన్నిటినీ కూడా ఎల్లవేళలా పరీక్షిస్తూనే ఉంటుంది. ఇక ఆ పరీక్షలో ఉత్తీర్ణులమైతే నిజమైన విజయం అనేది వస్తుంది. కాలం అనేది మానవుడి యొక్క బలం, బలహీనతలన్నిటినీ బాగా అర్థం చేసుకుని సరైన సమయానికి మనం సిద్ధంగా ఉన్నామా అన్న దానిపై ఆధారపడి కాలం మనకి అవకాశం ఇస్తుంది. ఒకవేళ నీకు ఏమీ కలగకపోతే బాధపడకు, ఎందుకంటే అది నీకు ఏదో ఒక గొప్పదానికి తయారీ సమయం. ఒకవేళ నువ్వు కోల్పోతే నశించిపోయినట్లని అనుకోవద్దు, ఎందుకంటే ఆ కోల్పోయింది నీ వ్యక్తిత్వాన్ని తప్పకుండా నిర్మిస్తుంది. నీ పయనమే నీకు గర్వం కావాలి, అంతేకాని ఫలితం కాదు. చీకటి ఎంత ఉన్నా సరే ఉదయం అనేది తప్పకుండా వస్తుంది. ఏ ఋతువైనా సరే పచ్చదనం మళ్ళీ వస్తుంది. అలానే నీ జీవితంలో కూడా ఎన్ని ఓటములు వచ్చినా సరే, ఎంత నిరాశ వచ్చినా సరే, ఏదో ఒకరోజు నీ సమయం వస్తుంది. ఇక ఆ రోజు వచ్చే వరకు నీ నమ్మకాన్ని మాత్రం వదిలేయకు, నీ కృషిని నిలిపివేయకు, నీ కలల్ని బలహీనతతో ఖండించకు. మీకు ఇందుకు సంబంధించిన ఎంతో ప్రేరణాత్మకమైన ఒక కథ చెబుతాను, శ్రద్ధగా వినండి. ఒకప్పుడు హిమాలయ పర్వతాల అడవుల్లో ఉన్న ఓ చిన్న ఊరిలో అరవింద్ అనే ఒక యువకుడు ఉండేవాడు. ఇక అతని కల ఒక గొప్ప శిల్పిగా మారడం. ఇక తను చిన్నప్పటి నుంచే అతనికి ఆ పనిపై అపారమైన ఆసక్తి అనేది ఉండేది. కానీ ఇంటి ఆర్థిక పరిస్థితులు ఎంతో దారుణంగా ఉండేవి. తను ప్రతిరోజు పొద్దున్నే లేచి క్రమంగా శిల్పకళను సాధించేందుకు అరణ్యానికి వెళ్ళేవారు.
ఇక అక్కడున్న రాళ్లపై అలానే చెట్లపై అనేక రకాల ఆకృతులను చెక్కుతూ స్వయంగా తను నేర్చుకుంటూ ముందుకు సాగేవాడు. ఇక అయితే ఏదైనా ఒక పనికి మార్గం నిరాడంబరంగా ఉండదు. ఊళ్ళో వాళ్ళు అతన్ని చూసి నవ్వుతూ ఉండేవారు. రాళ్ల మీద చెక్కుతూ అసలు నువ్వు ఏం సంపాదించగలవు చెప్పు, ఈ శిల్పం నీకు తిండి పెట్టగలదా, కాలం ఎందుకు వృధా చేస్తున్నావని. అయినప్పటికీ కూడా తను నిశ్చయంగా ఒక మాట చెప్పేవాడు, కాలమే నన్ను ఇప్పుడు పరీక్షిస్తుంది, కానీ నేను మాత్రం నా ప్రయత్నాన్ని ఎప్పటికీ ఆపను అని. ఇక సంవత్సరాలు గడిచాయి, గడుస్తున్నాయి, వయసు కూడా పెరిగింది. అతని కల కలలా కాకుండా లోకం మర్చిపోయిన పనిలా అయ్యింది. అలా అయినప్పటికీ అతను ఆపలేదు. రోజు రోజుకి తన పనిలో మెరుగుదల తేవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఒకరోజు రాజధాని నుండి వచ్చిన ఒక బృందం అతను చేసిన చిన్న విగ్రహాన్ని చూసింది. దానిలో అతని శ్రమను, అలానే అతని ఆలోచనను, అతని కలను చూసి ఆశ్చర్యపోయారు. ఇక వెంటనే అతన్ని రాజభవనానికి తీసుకెళ్లారు. ఇక రాజు ఆ అరవింద్ కళను చూసి ఎంతో ప్రభావితమయ్యాడు. ఇక అతన్ని రాజరిక శిల్పిగా నియమించాడు. కొద్ది సంవత్సరాల్లోనే అతను దేశంలోని ప్రసిద్ధికెక్కిన శిల్పి అయ్యారు. ఇక విదేశాల నుండి కూడా ప్రజలు అతని కళను చూసేందుకు వచ్చేవారు. ఒకప్పుడు వృధా కాలంగా ఓటమిగా కనిపించినా సరే ఆ ప్రయాణం అనేది అదే అతని యొక్క జీవిత గమ్యంగా మారింది. కాలం అనేది ఆలస్యం చేస్తుందేమో, కానీ విఫలం మాత్రం కాదు. మనం మన నమ్మకాన్ని వదలకుండా శ్రమను కొనసాగిస్తే కాలమే ఏదో ఒకరోజు విజయాన్ని మన చేతికిచ్చే వేళ్ళు అవుతుంది. ఒకవేళ నువ్వు గెలిస్తే ఆ గెలుపు నీ ప్రయత్నానికే ప్రతిఫలమవుతుంది. ఓటమి ఎదురైనా సరే అది నీ కథలో ఒక వంతుగా మారుతుంది. కాలం చెప్పిన గమ్యం ఒక్కోసారి ఆలస్యమవుతుంది, కానీ అది ఖచ్చితంగా వస్తుంది. కాస్త ఓపిక పట్టు. అసలైన గమ్యం తెలుపు కాదు, గమ్యానికి వెళ్ళే నీ ధైర్యమైన ప్రయాణమే అసలైన గెలుపు అంటే. ఓటమి కాదు అంతం, నువ్వు మళ్ళీ లేచి నడిచే సంకల్పమే నిజమైన శక్తి. కాలం అనేది నిన్ను పరీక్షిస్తూ ఉంటుంది, కానీ నువ్వు మానుకుంటే తప్ప అది నిన్ను ఓడించదు. ఇది నీ కథ అయితే దీనిని విజయగాథగా మార్చే శక్తి నీలోనే ఉంది. కాలం ఎదురైన పరిస్థితులు కఠినమైనా సరే నువ్వు ముందుకు నడవాల్సిందే. ఎందుకో తెలుసా? జీవితం అనేది గెలవడంలో లేదు, జీవితం ఎప్పుడూ కూడా పోరాటంలోనే ఉంటుంది.
ఇక మీ శ్రమ ఒకరోజు గట్టిగా పలకరిస్తుంది. నీ సమయం వస్తుంది. కాలమే నీకు శిరస్సు వంచి వందనం చేస్తుంది. ప్రయత్నించు, విశ్వసించు, ముందుకు సాగు. నీ సమయం ఖచ్చితంగా వస్తుంది. అప్పటి వరకు ధైర్యంగా ఉండు. కాలం అన్నది సత్యం. అది మన కళ్లకు కనిపించదు, కానీ మన జీవితాన్ని మలిచేది అదే. ఇది మన పక్కన అస్సలు నిలబడదు, కానీ మనం సాగడాన్ని పరీక్షించేది అదే. నువ్వు ఎంత శ్రమించావో అసలు తెలుసుకోకుండా కాలం నిన్ను కొంతకాలం నిరీక్షింపజేస్తుంది. కానీ ఒకరోజు నీ శ్రమను చిరునవ్వుతో తిరిగి ఇస్తుంది. గెలుపు అంటే ఫలితం కాదు, గెలుపు అంటే నువ్వు మానుకోకపోవడమే. ఎన్నిసార్లు నువ్వు ఓడావన్నది ఇక్కడ అస్సలు ముఖ్యం కాదు, ఎన్నిసార్లు నువ్వు లేచి ముందుకు నడిచావు అన్నదే నిజమైన గౌరవం. నీ ప్రయాణం ఎంత నెమ్మదిగా సాగినా అసలు పర్వాలేదు, నువ్వు ఆగిపోలేదే అన్నదే ఇక్కడ గొప్ప విషయం. శ్రమించే మనిషిని కాలం అనేది ఏదో ఒకరోజు ఖచ్చితంగా కూర్చోబెట్టేస్తుంది విజయపు సింహాసనంపై. కానీ ఆ సింహాసనం అంటే పేరు కాదు, ఖ్యాతి కాదు, అది మన శ్రమకు ఇచ్చిన మౌన గౌరవం. ప్రపంచమనేది నీ ప్రయత్నాన్ని చిన్నచూపు చూసినా కూడా నీ పట్టుదలే నిన్ను ఎత్తే శక్తిగా మారుతుంది. ఒక్క మాట నువ్వు ఎప్పుడూ గుర్తుపెట్టుకో, నీ కష్టం అనేది ఎప్పటికీ కూడా వృధా కాదు. నీ సహనం నీ బలహీనత కాదు. ఇక నీ నమ్మకం మానుకుంటావనే భయంతో కాదు. నీ జీవితం అనేది ఏదో ఒకరోజు విజయగాథగా మారుతుందనే నమ్మకంతో నడువు. ఇక నీ జీవితంలో ఎంతో ఉన్నత శిఖరాలు నీకోసం సిద్ధంగా ఉన్నాయి. కానీ వాటిని నువ్వు చేరాలి అంటే నువ్వు మొదటి మెట్టు ఎక్కాలి. నువ్వు జారి పడినా సరే మళ్ళీ ప్రయత్నించాలి. నువ్వు ఒంటరిగా ఉన్నా సరే నీ తోడు నువ్వే అని నువ్వు అస్సలు మర్చిపోకూడదు. అలానే ఆత్మవిశ్వాసంతో ముందుకి సాగాలి. కాలం నీతో ఆడుకుంటుంది. నీ సహనాన్ని కూడా ఎంతో ఎంతో పరీక్షిస్తుంది. నీ మనోబలాన్ని కొలుస్తుంది. అయినా కూడా నువ్వు నడవాలి, నువ్వు నమ్మాలి, నువ్వు నిలవాలి ధైర్యంగా. ఒక్కసారి నీ సమయం అనేది వచ్చినప్పుడు నీపై నవ్విన వాళ్లే నిన్ను చూసి గర్వపడతారు. వాడు మావాడు అని గర్వంగా చెప్పుకుంటారు. నీ శ్రమని తక్కువగా అంచనా వేసిన వాళ్లే నీ విజయాన్ని చూసి నిర్వీర్యులవుతారు.
మౌనంగా నిలిచిపోతారు. నీ పోరాటాన్ని అర్థం చేసుకుని ప్రపంచమే చివరికి నీ పాదాలకి వందనం చేస్తుంది. నీ ప్రయాణం అనేది పరాజయాల మీదుగా సాగుతుందేమో, కానీ నీ గమ్యం మాత్రం పట్టుదల మీదే ఆధారపడి ఉంటుంది. కాలం అనేది నెమ్మది నెమ్మదిగా నడుస్తుంది, కానీ నిబద్ధతకు ఎప్పుడూ తిరుగులేదు. ప్రపంచం నిన్ను నమ్మకపోవచ్చు, కానీ నిన్ను నువ్వు నమ్మితే చాలు. విజయానికి వెళ్ళే మార్గం సరళంగా ఎప్పుడూ ఉండదు, కానీ నువ్వు నిలకడగా నడిస్తే మాత్రం ఆ మార్గం నీకోసం తెరుచుకుంటుంది. నువ్వు చేసిన ప్రతి కష్టం, పెట్టిన ప్రతి నిమిషం, వేసిన ప్రతి అడుగు కూడా నీ భవిష్యత్తులో నీకే గర్వంగా ఉంటుంది. ఇక్కడ ఏదీ కూడా వృధాగా పోదు అని నువ్వు మర్చిపోకు. పరిస్థితులు ఇప్పుడు మన చేతుల్లో ఉండకపోవచ్చు, కానీ మన స్పందన మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది. ఆలస్యంగా వచ్చిన విజయానికి నువ్వు ఎప్పుడూ కూడా అనేక రాత్రులు నిద్రలేమి, వెన్నులో చెమట, మాటల వెక్కిరింపు, ఇక ఇవే వెనక కథగా ఉంటాయి. ఒక అడుగు నువ్వు ముందుకు వేయడం అంటే భయం మీద గెలిచిన తొలి విజయం. శ్రమించు, వేరే ఎవ్వరి లెక్కలో కూడా నువ్వు కనిపించకపోయినా సరే ఒకరోజు నీ విజయమే నిన్ను అందరికీ పరిచయం చేస్తుంది. ప్రతిసారి కూడా గెలవాలనే కాదు, ఒక్కోసారి నిలబడగలగడమే జీవితపు గొప్ప యుద్ధం. జీవితానికి ఇంకా జ్ఞానానికి మధ్య ఉన్న గీతలు ఏమిటంటే, అనుభవం చదువు కన్నా ఎంతో గొప్పది, కానీ ఆ పాఠాలు ఎంతో కష్టంగా ఉంటాయి. ఇక ఆలస్యం అయింది అని కలల్ని ఎప్పుడూ వదులుకోవద్దు. ఎందుకో తెలుసా? ఎదురు గాలిలో కూడా మళ్ళీ ఎగిరే పక్షులుంటాయి. ప్రతిసారి కూడా పెద్ద పెద్ద అడుగులే వేయాల్సిన అవసరం లేదు కదా. అప్పుడప్పుడు కొన్నిసార్లు చిన్న అడుగులు కూడా గొప్ప మార్గాన్ని చూపిస్తాయి. విజయం అనేది ఎక్కడ మొదలవుతుంది అంటే, నేను ప్రయత్నించాలి అనే చిన్న ఆలోచన దగ్గరే అప్పుడే మొదలవుతుంది. నీ ఆత్మలో పాతుకుపోయే కొన్ని మాటలు చెప్పాలంటే అందులో మొదటిది, నిన్ను నువ్వే గుర్తించుకో. ఇంకెవ్వరి అవసరం కూడా నీకు లేదు. గమ్యమే నిన్ను పలకరిస్తుంది. ప్రతి కష్టం నీలో ఏదో ఒక మార్పు తీయగలదు. కానీ నువ్వు దాన్ని నూతన ఆరంభంగా చేసుకోగలవా లేదా అన్నదే ఇక్కడ పెద్ద ప్రశ్న. నీ కలలను నువ్వే నమ్మాలి. ఎందుకంటే మొదట్లో అది చూపేది నీకే, ఈ లోకానికి కాదు.
ఒక దానిని కోల్పోవడం అంటే వేరేదేదో రావడానికి గల నిశ్శబ్ద ఆహ్వానం కావచ్చు. నీ బలహీనతతో ఎప్పుడూ కూడా తగాదా పెట్టుకోవద్దు. నువ్వు గెలిచే ముందు అవే నీకు పాఠాలు చెప్తాయి. జాగ్రత్తగా ఉండు. ప్రపంచంలో ఎన్ని ప్రశ్నలున్నా, అలానే ఎన్ని సందేహాలు మన మనసుని తినిపోతున్నా సరే, ఎంత ఆందోళన అనేది మన హృదయంలో ఊగిసలాడుతున్నా కూడా ఒకే ఒక్క విషయం మాత్రం మనం ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి. కాలమే అంతిమ సమాధానం అనేది చెప్తుంది అని. మన జీవితం అనేది ఒక ప్రయాణం. అందులో అనేక దశలు, మార్గాలు, మలుపులు అన్నీ ఉంటాయి. కొన్నిసార్లు మనం ఎంత కష్టపడినా ఫలితం రావట్లేదు అనిపించవచ్చు. అన్యాయం అనేది జరిగిందని మనసు బాధపడుతుంది. ఇక కొందరు మనల్ని చిన్నచూపు చూస్తారు. కొందరు మన విజయాన్ని తక్కువ చేస్తారు. మన నిజాయితీని, శ్రమను, అలానే సత్ప్రయత్నాలను ప్రపంచం గుర్తించదు అనిపిస్తుంది. ఇక ఆ సమయంలో మనలో ఉండాల్సింది ఒకే ఒక్కటి, నమ్మకం. కాలం మాట్లాడుతుంది అనే గుండె ధైర్యం. ధర్మం పరాజయం అయిపోయినట్లు అనిపించినా సరే చివరికి గెలిచేది మాత్రం అదే అని గుర్తుపెట్టుకో. పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు వాళ్లతో జరిగిందంతా అన్యాయమే. దుర్యోధనుడు గెలిచినట్లు అనిపించింది. కానీ ఆ గెలుపు తాత్కాలికమైంది. ధర్మం అనేది ఉన్న చోటే ఓర్పు ఉంది, సమయం ఉంది, కానీ ఓటమి అస్సలు లేదు. కాలం తప్పకుండా న్యాయాన్ని నిలబెడుతుంది. అలానే మన జీవితంలోనూ కొన్ని కొన్ని సంఘటనలు అన్యాయంగా అనిపించవచ్చు. ఇక ఇది ఎందుకు జరిగింది అని అడుగుతున్న ప్రశ్నలకు వెంటనే సమాధానాలు రావు. ఎందుకంటే ఆ సమాధానాలు కాలం తీసుకొస్తుంది కాబట్టి. కాలం మనల్ని పరీక్షిస్తుంది, అంతేకాని తిట్టదు, శపించదు. ఒక విత్తనం మట్టిలో పడిన తర్వాత నిశ్శబ్దంగా ఎదుగుతుంది. ఎటువంటి శబ్దము ఉండదు, ఎలాంటి ప్రదర్శన కూడా లేదు. కానీ అది పెరిగే ప్రక్రియ ఆంతరికమైనది. మన జీవితంలోనూ అదే నిజం. మన శ్రమ, మన కష్టం, అలానే మన నమ్మకం, ఇవన్నీ కూడా బయటికి కనిపించకపోయినా కాలం వాటికి న్యాయం చేస్తుంది. మన కష్టాన్ని ఎవ్వరూ కూడా గుర్తించకపోయినా కాలం గుర్తిస్తుంది.
మన మీద వేసిన అపవాదాలు ఎంత కడుపుని కాల్చినా కాలం వాటిని ఖండిస్తుంది. మనం నమ్మిన నిజాలు ఎంత ఆలస్యంగా తేలినా వాటిని వెలికి తీయడమే కాలానికి వచ్చిన పని. ఆత్మవిశ్వాసం అలానే ఇంకా సమయం జీవితానికే మార్గదర్శకం. ఇప్పుడు మీరు ఎదుర్కొంటున్న ఈ ఇబ్బందులు జీవితాంతం మీతో ఉండవు. మీరు పడుతున్న ఈ దుఃఖం ఎప్పటికీ కూడా శాశ్వతం కాదు. కానీ మీరు చూపిస్తున్న ధైర్యం, అలానే విశ్వాసం, ఓర్పు ఇవే మిమ్మల్ని గొప్పవారిని చేస్తాయి. కాలం శ్రద్ధను గుర్తించి ఫలితంగా ఆ ఫలితాన్ని తిరిగి ఇస్తుంది. కాలం మన నమ్మకాన్ని పరీక్షించి మన నిజాయితీకి గౌరవాన్ని కలిగిస్తుంది. కాలం అనేది మన బాధను పూర్తిగా అర్థం చేసుకొని మన కోసం ఒక మంచి ముగింపు రాస్తుంది. తీవ్రమైన బాధలు కూడా తీరిపోతాయి. ఎందుకంటే కాలానికి మించిన ఔషధమే లేదు. ఎంతకైనా సరే ఓ సమయం అనేది ఉంటుంది కదా. ప్రతి నిప్పు కంటే ముందు పొగ వస్తుంది. నిజం ఎప్పుడు కూడా కాస్త ఆలస్యం కానే వెలుగులోకి వస్తుంది. మన న్యాయాన్ని మనం అనవసరంగా రుజువు చేయాల్సిన అవసరం లేనే లేదు. కాలమే మనకు అంగీకరిస్తుంది. మన జీవితం అనేది ఒక పుస్తకం లాంటిది. ప్రతి కాగితం కొత్తదే. కొన్ని కాగితాలు కన్నీటి చినుకులతో నిండిపోతాయి. కానీ ఆ పుస్తకం ముగింపు ఎంతో గొప్పగా, శక్తివంతంగా ఉంటుంది అని మనం ఖచ్చితంగా నమ్మాలి. ఎందుకంటే కాలమే మన కథకి ఒక గొప్ప రచయిత. ప్రపంచం మనం చెప్పే మాటలు వినకపోవచ్చు, మన గాథని అర్థం చేసుకోకపోవచ్చు. కానీ కాలం మాత్రం ప్రతి నిమిషానికి ప్రతిఫలాన్ని తప్పకుండా ఇస్తుంది. ప్రతి నమ్మకాన్ని గుర్తుపెట్టుకుంటుంది. ప్రతి సత్కార్యానికి తీర్పు చెప్తుంది. కాబట్టి ఓర్పు కలిగి ఉండండి. ఎప్పుడూ కూడా ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఓడిపోయారు అని చెప్పి వెనకడుగు వేయకండి. కాలమే అన్నిటికీ సరైన సమాధానం చెబుతుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.